బరువు పెరిగిపోయి ఉన్నారా, లేదంటే పొట్ట భాగంలో బాగా పెరిగిపోయి ఉందా, హ్యాండ్స్ దగ్గర బాగా లావ్ అయిపోయి ఉన్నాయా, ఈ కొలెస్ట్రాల్ పట్టేసి ఎక్కడికక్కడికే రిమూవ్ అవుతుంది. ఈ ఒక్కటే గనక మనం డైలీ ఏదో ఒక టైంలో ఇంక్లూడ్ చేసుకుంటే అది ఏంటనేది నేను ఎలా తయారు చేసుకుంటున్నాను అనేది ఈ రోజు వీడియో ఉంటుందన్నమాట. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను కూడా ఇది తిని చాలా బరువు అయితే తగ్గించుకున్నాను. ఈ మధ్య కాలంలోని చాలా ఫ్రీగా ఉన్నాను. అది ఏంటనేది వీడియోలో చూసిద్దాము. అలాగే చూడగానే ఒక లైక్ ఇచ్చి ఛానల్కి సపోర్ట్ అయితే చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ముందుగా అయితే మాత్రం ఓట్స్ తీసుకుంటున్నాం అనమాట. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తీసుకుని పెట్టుకుంటున్నాను నేను. చాలా యూస్ఫుల్ గా అయితే ఉంది. డైలీ ఏదో ఒక టైంలో తింటే సరిపోతుంది అనమాట అండి మనం. అయితే నేను ఏమేమి వేసి తయారు చేసుకుంటున్నాను అనేది చూపించేస్తాను మీకు. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీరు మిస్ అవుతారు మళ్ళీని. కొన్ని విషయాలు అయితే నా గురించి నేను చెప్తాను. నేను ఎలా వాడుతున్నాను, నా వెయిట్ లాస్ ఎలా అవుతున్నాను అనేది మీకు చెప్తాను. ఓట్స్ మనం నార్మల్ ఓట్స్ అనమాట. ఇవి నార్మల్ ఓట్స్ తెచ్చుకుని మొత్తం ఒక కేజీన్నర అలా ఉంటది అనమాట అండి. రెండు ప్యాకెట్స్ వస్తాయి, హాఫ్ కిలో ఒకటి, వన్ కిలో ఒకటి. నేనైతే ఒక కేజీ కలుపుకుంటున్నాను ఈరోజు. ఈ నార్మల్ ఓట్స్ అనమాట, ఏమి డ్రై ఓట్స్ కాదు, ఏం కాదు, ప్లెయిన్ ఓట్స్ తీసుకుని ఇలా ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను నేను. ఇది చాలా ఫైబర్ ఉండడం వల్ల మనం వెయిట్ లాస్ కి గొప్పగా ఉపయోగపడుతుంది అనమాట అండి. అసలు నాకైతే బాగా ఇంప్రూవ్మెంట్ అయితే వచ్చింది. అందుకోసమని నేను అసలు ఎక్కడ స్కిప్ చేయకుండా చేస్తున్నాను. డైలీ కూడా ఏదో ఒక టైం అన్నమాట. మీరు నైట్ తింటారా లేకపోతే మార్నింగ్ తింటారా మధ్యాహ్నమే తింటారా మీ ఇష్టం. ఏదో ఒక వన్ టైం తీసుకున్నా గానీ ఇందులో ఫైబర్ ఉండడం వల్ల మన హెల్త్కి అయితే సూపర్ గా వర్క్ అవుతుంది. ఇక్కడ ముందుగా నేనైతే ఇలా ఓట్స్ అన్ని కూడా ఒకేసారి కలిపి పెట్టుకుంటున్నాను అనమాట. ఏమేమి వేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను. ఇవి ఉట్నే మనం ఎందులోని వేసుకుని తినలేం కాబట్టి ఇలా నేను కొన్ని అయితే డ్రై ఫ్రూట్స్ తోటి ఉంటాయి ఓట్స్, కానీ ఎక్కువ కాస్టే ఉంటాయి. అలాగే అవి వద్దులే అనేసి నేను నాకు నేనుగా తయారు చేసి పెట్టుకుంటున్నాను. ముందుగా నేనైతే మాత్రం చూస్తున్నారు కదా, ఓట్స్ పోసేసి ఇలా ఒక బౌల్లోని అందులోనే కిస్మిస్ అలాగే కొన్ని రకాలు డ్రై ఫ్రూట్స్ వేసుకుంటున్నాను. చాలా తక్కువ కాస్ట్ లో నేను సూట్ చేసుకున్నాను అనమాట అండి. తక్కువ కాస్ట్ లోనే వేసుకుంటున్నాను, అంటే రేటు తక్కువ తెచ్చుకుని కలుపుకుంటున్నాను అనమాట.
ముందుగా అయితే ఓట్స్ వేసేసుకున్నాము, అలాగే పుచ్చపప్పు వేసుకున్నాము, అలాగే నేను కిస్మిస్లు, సన్ఫ్లవర్ సీడ్స్, కొన్ని జీడిపప్పులు, ఇలా నాకు తక్కువ కాస్ట్లో వచ్చి ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇందులో ఇంక్లూడ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అనమాట అండి. మీరు ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చు. కిస్మిస్లు అవి వేసుకోవడం వల్ల కొంచెం స్వీట్నెస్ పెరుగుతుందని ఉద్దేశంతో నేను అవి కూడా కలుపుతున్నాను. ఇందులోనే సియా సీడ్స్ కూడా కలుపుకోండి, హెల్త్కి మనకి చాలా మంచిది కాబట్టి సియా సీడ్స్ కూడా దీంట్లోనే కలుపుతున్నాను. ఇది మనం ఎన్ని రకాలుగా వాడొచ్చు అనమాట. ఈ ఈ విధంగా ఒకసారి ఇలా కలిపి పెట్టేసుకున్నామంటే, నేను తక్కువ రేట్లోనే తెచ్చుకున్నవన్నీ కూడా కొంచెం క్వాంటిటీ ఎక్కువే కలుపుకుని తీసుకుంటున్నాను. ఈ పుచ్చపప్పు ఇవన్నీ కూడా మనం ఎక్కువ ఎక్కువే తీసుకున్నాను అనమాట. ఒకటేసారి కలిపి పెట్టేసుకుంటున్నాం కాబట్టి మనం ఇది ఇలా కలుపుకొని ఒక డబ్బాలో తీసేసుకుంటే దాన్ని మనం ఎన్నో రకాలుగా వాడుకోవచ్చు. ఎప్పుడైనా మనకి స్మూతీ తీసుకోవాలి అనుకున్నప్పుడు కొన్ని పాలు పోసేసి ఒక రెండు స్పూన్లు ఈ ఓట్స్ వేసేసి మనము ఏమన్నా మన ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే గనక అవి కూడా వేసుకుని మిక్సీ పట్టుకున్నాము అంటే సూపర్ స్మూతీ అయితే రెడీ అయిపోతుంది. అలాగే మార్నింగ్ టిఫిన్ బదులుగా మనం ఇది కొన్ని పాల్లో కలుపుకొని అలాగే కొంచెం బెల్లం కానీ బెల్లం పౌడి కానీ లేదంటే తేనె కానీ కలుపుకుని తిన్నాము అంటే మనకి టిఫిన్గా కూడా ఉపయోగపడుతుంది. అలాగే చాలా మంది ఎవరు ఎందుకు నేనైతే నైట్ టిఫిన్ చేస్తూ ఉంటాను. అలాంటి టైంలో టిఫిన్కి బదులుగా ఇది తీసుకున్నా కానీ కొన్ని పాలు పోసుకుని అందులోనే ఏమన్నా కొంచెం స్వీట్ తేనె కానీ ఇలా ఏదన్నా మనం బెల్లం పౌడర్ కానీ యాడ్ చేసుకుని తిన్నాము అంటే హెల్త్కి చాలా మంచిది అనమాట అండి. ఇందులో నా అనుభవంతో చెప్తున్నాను, ఇది నాకైతే అన్ని రకాలుగా తెలీదు, కాకపోతే నా అనుభవం కొద్దీ నేను చెప్తున్నాను. ఇందులో ఫైబర్ ఉండడం వల్ల చాలా అంటే చాలా బెనిఫిట్ ఉందన్నమాట. పొట్ట అంతా కూడా లాగేస్తుంది. అలాగే మన ముఖం బాగా వెడల్పైపోయి మనం ఉంటూ ఉంటాం కదా, దాన్ని కూడా ఫేస్ కూడా స్లిమ్ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి ఎలా అనిపించింది ఏంటనేది మీరు నాకు చెప్పండి. మనం చాలా అంటే చాలా డ్రై ఫ్రూట్స్ కలుపుకోవచ్చు అనమాట. మన మన ఇష్టంతో ఉంటుంది. మనం హెల్దీగా ఉండాలి అంటే ఇవన్నీ కూడా కలుపుకుని పెట్టుకుని ఓట్స్లో తింటే చాలా అంటే చాలా హెల్దీగా అలాగే వెయిట్ లాస్ అవడానికి చాలా ఉపయోగపడుతుంది అనమాట అండి. ఈ వీడియో నేను చేసుకుని తింటున్నాను, మీకు కూడా ఉపయోగపడుతుందని చేస్తున్నాను. బాయ్ అండి.